హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను తెలుగు ఏ బుక్స్ చదవాలి అని టాపిక్స్ గురించి అయ్యి చెప్పిన ప్రతిసారి కూడా ఎక్కువ మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే సాహిత్య విమర్శ గురించి అయితే చెప్పండి మేడం, ఏ ఏ టాపిక్స్ ఉంటాయో చెప్పండి మేడం అని చెప్పేసి చాలామంది ఎక్కువ కామెంట్స్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. సో ఈ రోజు అయితే నేను వీడియో అయితే సాహిత్య విమర్శ గురించి అయితే చెప్పబోతున్నానండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియోకి అయితే లైక్ చేయట్లేదండి. దయచేసి లైక్ చేసి ఛానల్కి అయితే కొంచెం హైప్ ఇవ్వండి, సరిపోతుందండి. ఇంకో కొంతమందికి నా వీడియో అయితే కొంచెం రీచ్ అవుతుంది, నా ఛానల్ కూడా కొంచెం గ్రోత్ అవుతుందండి. నేను మీ నుంచి కోరుకునేది అయితే అదేనండి, రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్లీజ్ అండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు అయితే నిన్న ఒక వీడియోకి అయితే ఒక కామెంట్ అయితే వచ్చిందండి. ఏంటంటే మనకి కంప్యూటర్ ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంటుందంట డిఎస్సికి అని చెప్పేసి అందరూ అంటున్నారు అనేసి ఒక కామెంట్ అయితే పెట్టారు. దాని గురించి ఒక మాట చెప్పండి అక్క అని చెప్పేసి. ఇంకా అఫీషియల్గా అయితే ఏమీ రాలేదండి. మనకి ఏదన్నా సరే మనకి కన్వీనర్ గారి దగ్గర నుంచి అయితే అఫీషియల్గా రావాలి. సో ఇంకా ఏమీ రాలేదు, దాని గురించి అయితే ఏం కంగారు పడకండి. ఎక్కువ మంది టెన్షన్ పడేది ఎందుకంటే అందరూ చాలామంది తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళేనండి. అందులో నేను కూడా ఉన్నాను. ఏంటంటే ఒక చిన్న విలేజ్లో చదివి అయితే నేను వచ్చాను. సో ఇంగ్లీష్ టెస్ట్ అంటే నాకు భయంగానే ఉంది. అది పాస్ అయితేనే మనం ఈ డిఎస్సి రాయాలి అని చెప్పేసి కొన్ని మాటలు అవన్నీ కూడా డిఎస్సి రాయాలంట అని చెప్పేసి. సో ఇంకా అఫీషియల్గా ఏమీ రాలేదు కాబట్టి దాని గురించి అయితే ఏమీ ఆలోచించకండి. మనకి నోటిఫికేషన్ వచ్చేదాకా కూడా వెయిట్ చేయండి, అసలు ఏముంటుందో నోటిఫికేషన్లో అన్ని దాకా. ఈ లోపు మీరు చదవాల్సిన మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకోండి. ఇదిగోండి సాహిత్య విమర్శ, ఆధునిక సాహిత్య విమర్శ, ప్రాచీన సాహిత్య విమర్శ అండి. ఆధునిక సాహిత్య విమర్శ చూసుకోండి. ఇందులో వచ్చేసి మనకి విమర్శ నిర్వచనాలు అయితే ఇచ్చారండి. ప్రాచ్యులు చెప్పిన నిర్వచనాలు ఇవన్నీ కూడాని. నెక్స్ట్ పాశ్చాత్యులు చెప్పింది అయితే కొన్ని నిర్వచనాలు ఇచ్చాడండి. నెక్స్ట్ విమర్శ ప్రయోజనాలు ఏంటో చెప్పారు. నెక్స్ట్ విమర్శ భేదములు ధోరణులు అండి. ఇక్కడ నుంచి మనకి బిట్ అయితే కంపల్సరీగా వస్తుందండి. డిఎస్సిలో బిట్ అయితే వచ్చిందండి ఇక్కడ నుంచి, విమర్శ భేదములు ధోరణుల నుంచి. తర్వాత మార్కిస్టు విమర్శనలో ప్రధాన అంశాలు, తెలుగు విమర్శకులు వారి రచనలు. నెక్స్ట్ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు విమర్శన గ్రంథాలండి ఇవన్నీ కూడాని. నెక్స్ట్ విశ్వనాథ సత్యనారాయణ గారివి, నెక్స్ట్ దువ్వూరి రామిరెడ్డి గారివి, తర్వాత రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారివి.
తర్వాత ఆధునికులు విమర్శ గ్రంథాలండి ఇవి. నెక్స్ట్ ఇవిగోండి కొన్ని ఇంపార్టెంట్ ఇవి మనకి బాక్స్లో ఇచ్చారంటే అవి కొన్ని ఇంపార్టెంట్ అని అర్థం అండి, అవి చదువుకోవాలి. నెక్స్ట్ ఆధునిక సాహిత్య విమర్శకులు రచనలండి ఇవన్నీ కూడాని. నెక్స్ట్ కవుల చరిత్రపై వెలువడిన గ్రంథాలండి. నెక్స్ట్ విశ్వవిద్యాలయాల్లో వెలువడిన సిద్ధాంత గ్రంథాలు. తర్వాత జానపద సాహిత్యంపై వెలువడిన పరిశోధనా గ్రంథాలు, లక్షణ శాస్త్రంలో వెలువడిన గ్రంథాలు, భాషాశాస్త్రంలో వెలువడిన గ్రంథాలు, ప్రక్రియాపరంగా వెలువడిన ముఖ్య గ్రంథాలు, విమర్శ ముఖ్యాంశాలు, ఇవన్నీ కూడానండి. ఇవన్నీ కూడా ఇంపార్టెంటేనండి. వీటన్నిటి నుంచి కూడా మనకి బిట్ అయితే కంపల్సరీగా అయితే వస్తుందండి. మనకంటే ఏ బిట్ ఎక్కడి నుంచి అడిగాడు అన్నది మనకేంటంటే పేపర్ చూడగానే ఇదేంటి పేపర్ ఎంత టఫ్గా ఉంది అనుకుంటాము, కానీ ఇందులో ఎక్కడి నుంచో మనకు బిట్ అడుగుతాడు, కానీ మనకు తెలియదు అనమాట ఎక్కడి నుంచి వచ్చింది ఆ బిట్టు, అసలు ఏ లెసన్లో ఉంది అని మనం ఆలోచించుకుంటూ ఉంటాం. సాహిత్య విమర్శ వికాసమునకు ప్రచారమునకు తోడ్పడిన సంస్థలు. ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇచ్చారండి. ఇవన్నీ కూడా ప్రాక్టీస్ బిట్స్. నెక్స్ట్ అక్కడ ఆధునిక సాహిత్య విమర్శ కదండి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ప్రాచీన సాహిత్య విమర్శ అండి. ఇందులో కవి, కావ్యం, నిర్వచనాలు, కావ్య ప్రయోజనం, శైలి, అలంకారాలు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇక్కడ నుంచి కూడా బిట్ అయితే వస్తే మన టెట్లో కూడా మనకి ఇవి బిట్స్ అయితే వచ్చినాయి. భారతీయ అలంకారికులు, అలంకార శాస్త్ర గ్రంథాలు ఇవ్వండి. మొత్తం ఇవన్నీ కూడా చదవాలండి. కావ్య నిర్వచనాలు, కావ్య సంప్రదాయాలు చూడండి. ఇవన్నీ కూడా మన ఈ బాక్స్ కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే దేన్ని ఎవరు రచించి ఎవరిదని చెప్పేసి మనకి చూసుకోవాలి ఇక్కడ అనమాట. నేను దీనికి కోడ్ కూడా ఏంటంటే నెక్స్ట్ దీని ఎక్స్ప్లెనేషన్ చేసినప్పుడు చెప్తానండి. నెక్స్ట్ ఇందులో ప్రతి టాపిక్ గురించి అనమాట. మనకి ఇక్కడ ఇన్ని ఇచ్చారు కదా కావ్య దీన్ని ప్రతి దాని గురించి కూడా మనకి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అనమాట. ఫస్ట్ వచ్చేసి రస సాంప్రదాయం, అలంకార సాంప్రదాయం, తర్వాత గుణ సాంప్రదాయం, రీతి సాంప్రదాయం, నెక్స్ట్ ధ్వని సాంప్రదాయం, వక్రోక్తి సాంప్రదాయం, ఇదిగోండి, ఇది ఔచిత్య సాంప్రదాయం, తర్వాత అనుమితి సాంప్రదాయం, నెక్స్ట్ నాటక లక్షణాలు, నాటక పరిచయం, ఇవన్నీ. ప్రతిదీ కూడా మొత్తం క్లియర్గా అయితే చదవాలండి. ఏంటంటే స్టార్టింగ్ చూస్తే భయంగానే ఉంటుంది. సో మనం ఒకటికి రెండు సార్లు కూడా అసలు ఏంటి అందులో ఏ సబ్ టాపిక్స్ ఉన్నాయి ఒకసారి అన్నీ కూడా క్లియర్గా చూసుకుంటే మనకి అర్థమవుతుందండి జాగ్రత్తగా చదివితేని. నెక్స్ట్ ఇదిగోండి రసములు. ఇక్కడ నుంచి మనకు ఖచ్చితంగా ఒక బిట్ అయితే ఇక్కడ తగులుతుందండి. మనకి పీజీటీ, టీజీటీ, మన స్కూల్ అసిస్టెంట్ కంపల్సరీగా బాక్స్ నుంచి ఒక బిట్ అయితే వస్తుంది. ఇదిగోండి రససూత్ర వ్యాఖ్యానములు, సాత్విక భావనలు, గుణములు, కావ్యహేతువులు, నిర్వచనాలు, వృత్తులు, నెక్స్ట్ రీతులు, పాకములు. పాకముల నుంచి కూడా మనకు బిట్టు వస్తుంది. రూపకములు, నెక్స్ట్ రూపక భేదములు. ఈ బాక్స్ నుంచి కూడా మనకైతే బిట్టు వస్తుందండి. ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట. కావ్య భేదములు చూసుకోండి మొత్తం ఇవన్నీ. కావ్య ప్రయోజనాలు, శైలి, రీతులు, అర్ధవృత్తులు, పాకములు, శయ్య, ఛందస్సు, నాయక భేదములు. ఇదిగోండి తర్వాత నాయక భేదములు ఇక్కడ చూడండి. ఇక్కడ నాయక భేదములు, ఇక్కడ నాయిక భేదములు. నాయక అంటే నాయకుడు, నాయిక అంటే నాయిక. ఒకసారి వీడియో అయితే తీసి పెట్టండి మేడం సాహిత్య విమర్శ గురించి, అందులో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయని అయితే అడిగారు కదండి. ఇన్ని టాపిక్స్ అయితే ఉన్నాయండి. టాపిక్స్ అన్నీ చూపించాను కదండి మేడం. ఏమన్నా మీరు ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే చెయ్యండి కొంచెం సింపుల్ వేలోని. తర్వాత మేము బుక్స్ తీసుకున్నప్పుడు ఒకసారి చదువుకుంటాము, కొంచెం అర్థమయ్యేలా చెప్పండి అని ఏమైనా కామెంట్ చేస్తే నేను రేపు వీడియో అయితే కొంచెం కొద్ది కొద్దిగా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎందుకంటే అందులో చాలా టాపిక్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ అనమాట. సాహిత్య విమర్శ అంటే మనకి ఫస్ట్ టైమే చదివితే అయితే అసలు అర్థం కాదండి. ఒకసారి అర్థం చేసుకోండి. మొన్న డిఎస్సికి ఇచ్చిన కొద్ది టైంలోనే అసలు ఎంత మనం కంటెంట్ ప్రిపేర్ అవ్వాలి, ఈ సాహిత్యం ఇవన్నీ కూడా బాల వ్యాకరణం ప్రిపేర్ అవ్వాలంటే జాబ్ నిజంగా సాధించిన వాళ్ళకైతే ఇంకా గ్రేట్ అనే చెప్పాలి. అసలు ఇంత కొద్ది టైంలో వాళ్ళు చదివి జాబ్ సాధించారంటే తెలుగులోని అన్ని టాపిక్స్ ఉన్నాయండి. ప్రతిదీ కూడా చాలా కష్టం అనమాట. మీకు ఏమన్నా ఒకవేళ చెప్పమంటే రేపు వీడియోలో అయితే కొద్ది కొద్దిగా కొంచెం డిస్కషన్ చేసుకుందాము. తర్వాత మీరు బుక్స్ తెచ్చుకున్నప్పుడు మీరు చదువుకుందరుగానండి.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అది మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.